సారంగాపూర్ మండలం నాగునూరు గ్రామంలో భారతరత్న డాక్టర్ బాబా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సంఘం సభ్యులతో కలిసి సహపంక్తి భోజనాన్ని చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసినప్పుడే వారికి అదే ఘనమైన నివాళి అని అన్నారు. నేటి సమాజంలో యువత విద్య, ఉపాధి, నూతన ఆలోచనలపై దృష్టి సారించాలని, అంబేద్కర్ ప్రపంచం మెచ్చిన మేధావిని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే విభిన్న సంస్కృతులు ఉన్న దేశం నేడు ఒకే తాటిపై ఉందని గుర్తు చేశారు. కొందరు రాజకీయ స్వలాభం కోసం కొన్ని వర్గాలను విడదీయాలని చూస్తున్నారని, వాటిని ప్రజలు, యువత గమనించాలని ఆయన అన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
అయ్యే మీరు పూలేస్తారు, వీడికి కాళ్ళ మీద ఇట్లా పూలే.
ప్రజాప్రతినిధులకు, అధికారులకు మరియు అంబేద్కర్కి స్వాగతం, సుస్వాగతం.
ఎంపీటీసీ గారు, ఈ పూలది అటు పెట్టండి, ఆడబెట్టు.
జోహార్ జోహార్.
అందరూ పోతే ఎత్తుకుంటాం.
అన్న అన్న కొద్దిగా జరగండి కొద్దిగా.
వారు అత్యంత పేద కులంలో మరి ఆనాడు ఎంతో అంటరానితనము, అస్పృశ్యత ఇవన్నీ ఉండి అవమానించబడుతూ కూడా అత్యున్నత విద్యను అభ్యసించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వారు విద్యను అభ్యసించడం కాదు, వారు చదువుకున్న విద్యనే కావచ్చు, ఆ జ్ఞానాన్ని సమాజానికి అందించే విధంగా వారు ఎన్నో ఉన్నత శిఖరాలను ఎదుగుతూ మన భారత రాజ్యాంగ నిర్మాతగా వారు నియమించబడి ఈరోజు రాజ్యాంగాన్ని రాయడంతో మన భారతదేశం ఇన్ని విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు, విభిన్న కులాలు, విభిన్న మన శరీరం లోపల కూడా ఎన్నో ఆకారాలు కూడా సూచన అక్కడ అని చెప్పి ఆ రకంగా కూడా కొంతమంది ఉంటారు. ఇన్ని ఉన్నా కానీ ఇప్పటికి కూడా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత 76 సంవత్సరాలుగా ఒకటిగా ఉన్నదంటే దానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అని చెప్తారు. మరి మనందరం కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగా ప్రభుత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో రాజ్యాంగ విరుద్ధంగా ఏ నిర్ణయాలు కూడా ఏ ప్రభుత్వం కూడా తీసుకోలేదు. మీ అందరి అభిమానంతో నేను కూడా చట్టసభకు పోయినా, నాలాగనే అప్పుడు అంబేద్కర్ గారు కూడా పార్లమెంట్లో ఉండ్రి, ఇంకా ఎంతోమంది ఉండ్రి. మీకు బాగా తెలిసిన రత్నాకర్రావు గారు కావచ్చు, ఇంకెవరన్నా కూడా రమణ గారు, వాళ్ళు కూడా చట్టసభలు ఉండ్రి. ఇప్పుడు నేనున్నా, నేను చేసే చట్టాలే ఈ అధికారులు ఇక్కడ చెప్తూ ఉంటారు. మరి అటువంటి వాటిని కూడా మనందరం గౌరవిస్తూ ఉన్నాం. మరి అట్లా గౌరవించబట్టే ఇవాళ ఈ దేశం ఈ రకంగా ఉంది. మరి అదేవిధంగా తెలంగాణ తెచ్చుకున్నాం, చాలామంది మాట్లాడతారు, కానీ ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కూడా ముందు చూపుతోటి ఆనాడే పెద్ద రాష్ట్రాలైనా చిన్నగా చేసుకోవచ్చు, చేసే హక్కు ఉంది రాజ్యాంగానికి అని చెప్పి ఆర్టికల్ 3ని పొందుపరిచిన వ్యక్తి కూడా అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతో పాటు బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అందాలి, పదోన్నతులు ఉండాలి అని చెప్పి ఆలోచన వ్యక్తి అంబేద్కర్ గారు. మరి ఇవాళ చూస్తూ ఉన్నాం, మన అంబేద్కరిస్టులు మన అంబేద్కరిస్టులు కూడా చాలా పెద్ద మనసుతో ఆలోచిస్తున్నారు. ఎన్నోసార్లు కొన్ని సమస్యలు వస్తుంటాయి, SC ST act కేసులని. అటువంటి అప్పుడు కొన్ని ఫేక్ ఉంటే ఇక్కడ వేదిక పైన కావచ్చు, వేదిక మీద ఉన్న నాయకులు లేదు తప్పులు తప్పంటూ ఖండిస్తూ న్యాయం దిక్కుంటా ఉన్నారు. దాంతో పాటుగా అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉంటాయి. వెనకాల రాజేంద్ర రెడ్డి అని ఉన్నాడు, తనకు 10 ఎకరాల భూమి ఉంది కావచ్చు, కానీ ఆ రెడ్డిల పెండదిష్టలు కూడా ఉన్నారు. అనుకునే విధంగా మరి ఈనాడు అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను మరి మా అంబేద్కరిస్టులు కూడా ఏనాడు వ్యతిరేకించలేదు. మీ అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈనాడు అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ మనం విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటాం. పెద్దల్ని ఎందుకు స్మరించుకుంటాం? పలుమార్లు చాలా సభలలో వేదిక పైన వాళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడ యువతి యువకులు కూడా ఉన్నారు. పెద్దలను విగ్రహం పెట్టుకుని వాటిగా దండేసుకుని జై భీమానుడు కాదు. మరి బిఆర్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి ఆ స్థాయికి ఎదిగిండ్రు. మనందరికీ ఆ స్థాయికి ఎదిగే శక్తి ఉండకపోవచ్చు సంజయ్ కుమార్కో బాలశంకరన్నకో, కానీ ఒక ప్రయత్నం చేసి వారి ఒక అడుగు మందమన్నా మనం ఎదగాలి. వారి శిఖరాలు దాటే స్థాయి మనకి ఇక్కడ వాళ్ళకి లేదు, అనుకున్నంత స్థాయి కాదు. ఎందుకంటే ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందింది. కానీ ఒక మంచి అలవాట్లు కావచ్చు, మంచి పరిశుభ్రంగా ఉండడం కావచ్చు, మంచి గుణగణాలు కావచ్చు, తన వారి వల్ల అందరికీ లబ్ధి పొందాలన్న ఆలోచన వారికి ఎట్లుందో మనం కూడా చేసే ఆలోచనలు ఉండాలి. మరి ఆ పరాయి మన పక్క వాళ్ళకి సేవ చేసే స్థాయి ఉండాలంటే ఫస్ట్ మనం ఎదగాలి. మనం ఎదగాలంటే చిన్న పిల్లల నుంచే మంచి చదువు, విద్య, విద్యతో పాటు సంస్కారం, చదువు సంస్కారం నేర్పినప్పుడు మన సమాజం బాగుపడుతుంది. సమాజంలో మనందరం కూడా కలిసి మెలిసి ఉన్నప్పుడే ఈ దేశం సమగ్రంగా ఉంటుంది. దేశం సమగ్రంగా ఉన్నప్పుడే మనందరం మంచిగా ఉంటాం. ఎక్కడికక్కడ అందరూ ఒక్క తాటి మీద ఉన్నారు కాబట్టి ఇవాళ చైనా దేశం మనం దాటిపోయింది. ఇవాళ మన భారతదేశం ముందటికి వెళ్తలేదంటే వివిధ కారణాలలో మన లోపల ఐక్యత లేకపోవడం, ప్రభుత్వం ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే దానికి అనుగుణంగా మనం ఒక అడుగు ముందటికేసి కష్టపడి పనిచేసినప్పుడు తప్పకుండా మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. అందుకే నేను ఒక మాట చెప్తూ ముగిస్తా ఉన్నా, ఎప్పుడన్నా మనం ఇప్పుడున్న సందర్భంలో పోరాడి గెలవాలంటే మన బీదరికం మీద పోరాడి గెలవాలి. మనం కూడా ధనిక దేశం అయితే ధనిక దేశం కావాలంటే ప్రతి వాళ్ళం కూడా కష్టపడాలి. మనందరం కష్టపడి 10 రూపాయలు ఎన్నికేస్తే ఈ దేశం ధనిక దేశం అయితే ఆనాడు అందరూ కూడా బాగుంటారు. కాబట్టి ఈనాడు నన్ను ఈ కార్యక్రమానికి ముఖ్యత విచ్చేసిన సందర్భంలో నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి మీరు అందరూ కూడా నన్ను ఎంతో గౌరవంగా, ఆప్యాయంగా నన్ను ఎన్నోసార్లు పిలుచుకున్నారు ఇక్కడికి. ఇవాళ సమాజం మారింది. ఒకప్పుడు వేరే ఉండే, ఒకప్పుడు అంటరానితనం అవన్నీ ఉండే. ఇప్పుడు మీరు భోజనం పెడితే ఇక్కడ మీతో కలిసి తినేందుకు మేము రెడీ ఉన్నాం. ఎన్నోసార్లు శంకరన్న మేము కలిసి ఒక టేబుల్ మీద ఉన్నాం. ఇక అవన్నీ పాత ముచ్చట్లు అన్నీ మర్చిపోయి ఎవడన్నా మూర్ఖుడు అట్లా అంటుంటే అట్లాంటి వాటిని చట్టం దృష్టికి తీసుకురావాలి. గౌరవ ఎస్ఐ కానీ తహసీల్దార్ తీసుకొచ్చి శిక్షించే.